హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. మనం ఈరోజు ఎక్స్పెక్టేషన్ గురించి మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే మనం ఇతరుల నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉంటామో, అది వస్తువులైనా, ప్రేమ అయినా, ఇంకా వేరే వస్తువులైనా, డబ్బు అయినా, ఏ అవకాశం ఉన్నా కూడా ఇతరుల నుంచి మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. వాళ్ళు ఎంత ఇస్తున్నా కూడా ఇంకా కావాలి, ఇంకా కావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. అక్కడ ఏమవుతుందంటే మనకి అక్కడ వాళ్ళు అందించకపోయినా ఏదైతే ఉంటుందో దానివల్ల మనకి ఒక బాధ, ఒక దుఃఖం అనేది మనకు కలుగుతూ ఉంటుందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇక్కడ నిరాశకు గురవుతాం. ఇక్కడ హ్యాపీ ఆనందాన్ని మనం కోల్పోతాం. ఆ దుఃఖానికి మనం లోనవ్వడం వల్ల మనం యొక్క ఆర్గాన్స్ ఏదైతే ఉంటాయో మనం వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మనం ఎక్స్పెక్టేషన్ అనేది మనం తగ్గించాలి, అసలు ఉండకూడదు. మనమే ఇతరులకు ఇచ్చే స్థితిలోకి మనం రావాలి. Thank you.